చెప్పానా ఆడు పనోడని? వెళ్ళాడంటే డబ్బులు తెస్తాడ్రా. బ్యాగ్ ఎవరా రాజు?
ముందు పాపని చైత్రని వదలరా.
రే నేను నీ ఫ్రెండ్ రా, నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా?
ఫ్రెండో కాబట్టే నమ్మకం లేదురా.
బ్యాగ్ ఎవరా?
పాపను వదలరా.
బ్యాగ్ ఎవరా?
నా కొడక.
రాయ్ బాంబే, చేసింది నువ్వేరా, కానీ నిన్ను చెయ్యమని చెప్పింది ఎవడురా? ఎవడు?
Thank you sir. మేం భయంతో మీ హెల్ప్ వద్దన్నా మీరు ఇన్వెస్టిగేషన్ చేసి కిడ్నాపర్స్ని పట్టుకున్నందుకు చాలా thanks sir.
That's my duty.
Thank you sir.
Thank you sir, thank you so much.
వస్తాం సార్.
It's okay. అదేంటి భార్గవ్ గారు, అసలు సూత్రధారి ఎవరో తెలుసుకోకుండానే వెళ్ళిపోతున్నారు?
సార్.
ఏమైంది వాసు?
అవును, ఈ కిడ్నాప్ నేనే ప్లాన్ చేశాను. కానీ పాపనేదో చేద్దామని కాదు, నీకు అన్యాయం చేద్దామని అస్సలు కాదు. ఐపీఎల్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నా, దానికోసం అప్పులు చేశా. చేసిన తప్పని తెలిసేలోపే బాగా ఇరుక్కుపోయా. ఆఖరికి పదివేలు కావాలన్నా నిన్ను అడుక్కునే పరిస్థితికి వచ్చాను భార్గవి. ఈలోపు వాళ్ళు అప్పు తీర్చుకుంటే ప్రాణం తీస్తామని బెదిరించారు. కానీ యాభై లక్షలు నిన్ను అడగాలంటే నువ్వేమనుకుంటావో అనిపించింది. ఐదు లక్షల కిడ్నాపర్స్తో బేరం కుదుర్చుకున్నాను. కిడ్నాప్ వరకు నేను అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. కానీ తనొచ్చి మీకు కంప్లైంట్ చేసిన తర్వాతే కథ మొత్తం అడ్డం తిరిగింది.
మనిషి ఎన్ని రంగులు మార్చినా నీడ మాత్రం నల్లగానే ఉంటుంది. దొంగ ఎంత బాగా యాక్ట్ చేసినా దొరికిపోవడానికే చిన్న తప్పు చేస్తాడు. మేము ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వాలి అనుకున్న తర్వాత ఫస్ట్ సీసీ కెమెరా ఫుటేజ్లో బైక్ నెంబర్ని ట్రేస్ చేసాం. నెక్స్ట్ మూవ్ ఎలా? కిడ్నాపర్స్ ఆల్రెడీ పాప వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేశారు కాబట్టి ఆయన కాల్ లిస్ట్ చెక్ చేస్తే మన కిడ్నాపర్స్ నెంబర్ దొరకచ్చు.
Yes sir.
పాప కిడ్నాప్ అయ్యాక ఏ కొత్త నెంబర్ నుంచి కాల్ రాలేదంటే కిడ్నాపర్స్ కాల్ చేసి యాభై లక్షలు అడిగారని చెప్పింది అబద్ధం. అప్పుడే మీ మీద ఫస్ట్ టైం డౌట్ వచ్చింది సార్. మీ ఫోన్ ట్యాప్ చేయమని చెప్పాను. అసలు డబ్బెళ్ళే ఫైనల్ డెస్టినేషన్ ఎక్కడో తెలుసుకుంటే అందరూ దొరుకుతారని చెక్ పోస్ట్ దగ్గర ఈ మనీ బ్యాగ్ లో మొబైల్ ట్రాకర్ పెట్టించాను. అందుకే డబ్బు కోసం వచ్చిన రాజు దొరికాడు. పాప ఎక్కడ్రా?
సార్ నాకేం తెలియదు సార్. వాళ్ళ ఫ్రెండ్ని లాక్ చేసి మనీ బ్యాగ్ తీసుకురమ్మని బెదిరించారు సార్. నాకేం తెలియదు సార్.
చందమామ బాలమిత్ర కథలు ఎంకరేజ్ చేయండి రా.
నన్ను నమ్మండి సార్.
నమ్మాలంటే నువ్వు నేను చెప్పినట్టు చేయాలి.
చేస్తాను sir.
Thanks Raju.
Thank you sir.
Thank you sir.
జాగ్రత్త అమ్మా.
ఉంటాను సార్.
స్వామి గారు మంచి స్ట్రాంగ్ కేసు ఏముందో చెప్పండి.
సార్ Okay sir.
Sir మీరా?
కాదురా, నా డూపు.
బాలేవారు సార్. అయినా మీరేంటి ఇక్కడ?
లాక్డౌన్ లో ట్రావెల్ చేస్తాడని ఒకడు కారు సీజ్ చేశాను రా. ఇది మధ్యలో ఆగి నన్ను సీజ్ చేసింది. అయినా నువ్వు ప్రేమ కదా మధ్యలో ఆపేసి వెళ్ళిపోయావారా?
అది తెలుసుకుని మీరేం చేస్తారులే కానీ వదిలేండి సార్, ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
ఎక్కడికి వెళ్తావరా? నువ్వేమో ఆపు చెప్పావు, ఆ అమ్మాయి క్వార్టర్ చెప్పింది. మీ ఇద్దరు ప్రేమ కథ తెలిసే వరకు నాకు ఫుల్ తగిన ఎక్కేలేదు. చెప్పో.
వదిలేండి సార్. కొన్ని గుర్తు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటుంది, కొన్ని మర్చిపోతే బాధ మిగులుద్ది. ఈ విషయంలో నాది రెండో ఫీలింగ్ సార్.
అంటే ప్రేమలో
తప్పు చేసినందుకు భయపడాలి, అది బయటపడినందుకు కాదు.
కనపడే వాటిని నిజాలనుకో తప్పులేదు, కానీ కనపడిన వాటిని అబద్ధాలనుకోకు, చాలా తప్పు.
తప్పు.
ప్రతివాడు ఇంతే, దొరికే వరకు రామ్దేవ్ బాబా, దొరికాక డేరా బాబా.
నగలేసుకున్నంత ఈజీగా నిందలేసేస్తారు సార్ ఈ అమ్మాయిలు. మోసేవాడికి తెలుస్తుందా నిందల బాధ ఎంతని.
చాలా బరువు ఉంటది.
తప్పులు చేయడం, తప్పించుకోవడానికి ట్రై చేయడం మగవాళ్లకు పుట్టుకతోనే అలవాటు కదా.
ఆపండి హా మీ ఫేస్బుక్ కొటేషన్ లో.
అయినా వీడు మర్చిపోలేకపోతున్న బాధ ఏంటి, నువ్వు మర్చిపోలేకపోతున్న వీడి పాపం ఏంటి నాకు తెలియాలి.
చైత్ర గారు ఏమండి, ఒక నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి ఒక నిమిషం.
ఏ పక్కకు తప్పుకో.
చై
ఇంకాపు. వెంట పడుతుంటే ఏమనలేదని పట్టుకుంటావా?
నేను చెప్పేది వినండి.
ముందు నేను చెప్పేది విను. నీలాంటి అబ్బాయిలకి నాలాంటి అమ్మాయిలు పడరు. నీ చేతులు చూసావా? మట్టి మట్టిగా ఆయిల్ పట్టేసి నీలాంటోడు పక్కన కూర్చొని భోజనం కూడా చేయను. అలాంటిది నిన్ను ప్రేమిస్తానని ఎలా అనుకున్నావు? నీ పేరేంటి?
రాజు.
ఏ రాజ్యానికి? అసలు నీకు ఆ పేరు వాల్యూ తెలుసా? నువ్వు చేసే ఈ మెకానిక్ పనికి ఏ అప్పారావో పుల్లారావు లాంటి పేర్లే ఎక్కువ. నీ పేరుకి నువ్వే సూటవో. అసలు నా ఎడ్యుకేషన్ ఏంటో తెలుసా నీకు? Tenth standard five sixty, school first. Inter nine fifty five, college first. B Tech university topper. ఇంకో ఆరు నెలల్లో నా రేంజ్ కి తగ్గ ప్యాకేజ్ తో జాబ్ కూడా వస్తుంది. అయినా నీకు ఇవన్నీ అర్థం కావలే. పెంపకం సరిగ్గా లేకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ ఇవి. మీ అమ్మకేమైనా నోరు పడిపోయిందా? చదువుకునేటప్పుడు పళ్ళు రాలగొట్టుంటే ఇలా ఉండేవాడే కాదు. అయినా ఎవరికి పడితే వాళ్ళకి అబ్బేది కాదులేది. మీరా అనడానికి ఏరా అనడానికి ఒక్క అక్షరమే తేడా. దాని వెనకాల ఒక తల్లి పెంపకం ఉంటుంది. నీ దగ్గర లేనిది నా దగ్గర ఉన్నది అదే. చివరిగా ఒక్క మాట, నీ మీద నాకున్నది కోపం అయితే పోతుందేమో, కానీ నాకున్నది అసహ్యం, అదెప్పటికి పోదు.
ఛా, నువ్వు ఇలాంటి వాడు అనుకోలేదురా. అంటే అప్పుడు అమ్మాయి మీద బలి పడిందని వెనకాల నుంచి పట్టుకోవడం కూడా అబద్ధమే కదా. చీకట్లో చేయి పట్టుకున్నాడంట.
హలో,
అది అమ్మాయికి ఇష్టం లేకుండా మగతనం అనిపించుకోదురా.
మ్యాటర్ తెలియకుండా మాట్లాడకండి సార్, బాధేస్తుంది.
అయితే మ్యాటర్ ఏంటో చెప్పు.
పేకాట్లో షూ కొట్టకపోతేనే గెలిచే వరకు ఆడుతానే ఉంటారు కదండి బాబా.
అలాంటిది అమ్మాయి కొట్టినా మీరు ఇలా పట్టించుకోకపోవడం నాకే కాదండి, మన కోడి కూడా నచ్చలేదండి బాబా.
ఓరే, ప్యాకాట్లో షో కొట్టాలంటే క్వీన్ కాదురా, జోకర్ రావాలా. కాబట్టి ఆ క్వీన్ ట్యూషన్ నుంచి ఇంటికి వెళ్ళాలనుకో, మన ఈదిలో నుంచే వెళ్ళాలరా. అప్పుడు మొదలెడదాం అసలు షో. ఏటి పద.
అలాగే అండి.
అమ్మ దీని అమ్మ, విన్నావరా బాంబాయ్?
విన్నాను.
ఆ కోడి పుంజుగడు ఎంత ప్లాన్ వేసాడో, దొంగ నా కొడుకు.
నేనున్నాను.
చెప్దాం.
ఏరా, నేను వేసిన స్కెచ్ చైత్ర కాదురా, నీకే. నువ్వేమో చేపలకు గేలం వేసావు, నేనేమో నీ గేలం వేసా. ఒకవేళ నువ్వు రాలేదనుకో, నేను అనుకున్న పని చేసేవాడిని, దానిపైన అయిపోయేది. రేయ్, చైత్ర నా చెంప మీద కొట్టినప్పుడు నీ నవ్వు, నా బైక్కు ఫైన్ వేసినప్పుడు నీ పొగరు, ఈ రెండూ నాకు నచ్చలా, అందుకే కట్ చేశా. ఒరే రే రే రే, బుర్ర వాడటం నీకే కాదు రోయ్, నాకు కూడా వాడటం తెలుసు. అదండ్రా.
సార్ సార్ ఎందుకు కొడుతున్నారు సార్? సార్ ఏమైంది సార్? Sir sir.